AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. Big breaking news. YSR Congress party తాజాగా తీసుకున్న నిర్ణయం రాష్ట్ర రాజకీయాల్లో సెన్సేషన్గా మారింది. మాజీ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy PAC భేటీలో సంచలన ప్రకటన చేశారు. పార్టీ తరఫున ప్రత్యేకంగా ఒక డిజిటల్ యాప్ని విడుదల చేయబోతున్నట్టు ఆయన ప్రకటించారు. ఇకపై టీడీపీ ప్రభుత్వంలో అధికారులు లేదా రాజకీయ నాయకులు అన్యాయంగా ఎవరికైనా ఇబ్బందులు కలిగించారంటే ఆ బాధితులు ఆ వివరాలను యాప్లో నేరుగా నమోదు చేయొచ్చు. తగిన ఆధారాలతో పాటు ఫోటోలు, వీడియోలు కూడా యాప్లో అప్లోడ్ చేసే సౌకర్యం ఉంటుంది. ఈ ఫిర్యాదులు డైరెక్టుగా పార్టీ డిజిటల్ సర్వర్లో భద్రపరచబడతాయి. వైఎస్ Jagan గారి మాటల్లో చెప్పాలంటే, మన ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఫిర్యాదును పరిశీలించి తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. అన్యాయం చేసిన వారికి సినిమా చూపించడం ఖాయమని హెచ్చరించారు. నారా చంద్రబాబు నాయుడు వేసిన మోసం తాడంతా ఇప్పుడు ప్రజలే బయటపెడతారు. ఇది ఆరంభం మాత్రమే. Jagan డిజిటల్ పోరాటానికి ఇది మొదటి అడుగు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.